Hi hello అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? Welcome back to Y V D Puvvala. మేము వెళ్ళిపోతాం రోజు అమ్మ మాతో పాటు వచ్చేసింది విజయనగరం. కొంచెం పెద్ద పని మీద అనేసి చెప్పాను కదా, అది ఏం పని అనేసి అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటది వీడియో. చూసారా, కనిపిస్తుంది కదా, అదే మా విజయనగరం గంట స్తంభం. ఈ గంట స్తంభం చుట్టూరు ఎప్పుడు హడావిడిగానే ఉంటది. ఇంకా మేము వచ్చిన పని ఏంటనేసి అనేది అయితే బంగారం కొనడానికి అనేసి వచ్చాం పెళ్లి కూతురికి. ఏం బంగారం కొంటాను అనేసి అనేది అయితే మీరు కూడా మాతో పాటు చూసేయండి. ఇంకా గోధుమ ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఇంకేదైనా పెళ్లి పనులు స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా మేమైతే ఫస్ట్ బంగారం కొనడానికి అనేసి వచ్చాము. ఈ రోజుల్లో బంగారం కొనాలంటే ఆషామాషి విషయం కాదు, ఎంత రేట్లు ఉన్నాయంటే బంగారం ధర రోజుకులా మారుతుంది కదా. మేము వెళ్ళిన రోజు అయితే ఒక గ్రామ్ బంగారం నైన్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ కి ఇంకా చిల్లరే ఉంది. ఫస్ట్ అయితే మేము పుస్తల తాడు ఎంచుతున్నాము. ఇంక ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్నవి ఈ పుస్తల తాడే కదా, పూసలు వచ్చినవి, సైడ్ లాకెట్స్ గట్ట వచ్చినవి కదా. ఎప్పుడైనా ఇలా షాపుల్లో కొన్నదానికంటే చేయించుకుంటే చాలా గట్టిగా బాగుంటాయి అని నా ఫీలింగ్. మరి అంతలా ఫీల్ అయినప్పుడు బయట ఎందుకు కొంటున్నారు, చేయించుకోవచ్చు కదా అనేసి అనుకోవచ్చు మీరు. అన్ని మనం అనుకున్నట్లు జరిగిపోతే ఇంకేం కావాలి చెప్పండి ఎవరికైనా. నా పెళ్ళికైతే ఇలా షాపులు అంటే ఏం కొనలేదు, చేయించారనమాట నాకు. కానీ ఈ టైంలో మాత్రం కొనేయడమే బెటర్ ఇంకా చేయించిన దానికంటే. బయట చూస్తాను కదా ఎన్ని జరుగుతున్నాయి అనేసి అన్నది. అసలే బంగారం ధర ఆకాశానికి అంటింది. ఇగోండి ఈ రెండు మోడల్స్ నాకు నచ్చాయని సైడ్ కి తీసి ఉంచాను. మా విజయనగరం సైడ్ ఎవరమైనా సరే తులం బంగారం, అర తులం, పావు తులం అనేసి తులం లెక్క కొలుస్తుంటాం కదా. నేను ఢిల్లీలో ఉండేటప్పుడు ఒక రాజమండ్రి ఫ్రెండ్ ఉండేది నాకు. ఇంకా వాళ్ళ సైడ్ అంట తులాల లెక్క అనేసి అంటే వాళ్ళకి అసలు తెలియ తెలియదంట. ఇంకా కాసు అంటారంట వాళ్ళు, అరకాసు ఒక్కాసు అనేసి అనేవారు. నాకు అసలు అర్థం అయ్యేది కాదు.
ఇప్పుడు గ్రామ్ ఎంత ఉందండి?
Nine two seven four madam.
Nine two seven ఫోరా? Silver కాదు, గోల్డ్ అవేను.
ఇప్పుడు బాయ్స్ వేసుకుంటారు కదా చైన్స్, ఇంకా తీసుకుందామని చూస్తాను. ఇంకా దానికోసమే వేసుకొని మెడలో వేసుకొని చూస్తున్నాను నేను. మా వాళ్ళిద్దరూ ఏదో ఫుల్ బిజీగా పనిచేస్తుండ్రు, ఇంకేదో కాదు తినడం. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు వాళ్ళకి పట్టుకోవాలి, లేకపోతే గోల గోల చేస్తారు. మనం ఎక్కడ ఉన్నాం అనేది వాళ్ళకి అనవసరం. అందుకోసమని ఇంటి దగ్గర రెండు బిస్కెట్ ప్యాకెట్లు కొనేసి పట్టుకున్నాను. వాళ్ళు మనల్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటే కదా మనం హ్యాపీగా షాపింగ్ చేసుకుంటాం. అందుకోసం వాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళు వాళ్ళకి పట్టుకుంటున్నాం. ఇంకా మా అమ్మ అయితే అన్ని చూసిన తర్వాత ఏం తీసుకోవాలని అర్థం కాక తికమక తికమకగా ఉంది. పోనీ ఏదో ఒకటి సెలెక్ట్ చేసి సైడ్ ను పెట్టాం అనేసరికి మళ్ళీ ఇంకొకటి తీసుకుని వస్తున్నారు, ఇగోండి ఇవి కొత్త మోడల్స్ అనేసి. చాలా టైం పట్టేసింది అవన్నీ చూసి సెలెక్ట్ చేయడానికి. ఇంకా పై ఫ్లోర్ కి వెళ్తున్నాం, అక్కడ పెద్ద పెద్ద వస్తువులు చూడటానికి. ఆడవాళ్ళు ఒక ఫైవ్ హండ్రెడ్ చీర కొంటేనే ఒక పది సార్లు ఎంచుతాము, అటువంటిది లక్షలు పెట్టి కొంటున్నాం బంగారం. ఎంత టైం పడుతుంది చెప్పండి. మాకైతే ఇలా సెలెక్ట్ చేయడానికి చాలా టైం పట్టిందిలేండి. డబ్బులుంటే దేని మీద ఇన్వెస్ట్ చేసిన బదులు ఇలా బంగారం కొనుక్కొని ఒక దగ్గర పెట్టుకుంటే బెటర్ అనిపిస్తుంది. రోజు రోజుకి ఎంతలా పెరుగుతుందంటే అసలు మరీ దారుణంగా పెరుగుతుంది బంగారం. పెరిగినప్పుడు చాలా ఎక్కువగానే పెరుగుతుంది, తగ్గినప్పుడు మాత్రం రెండు వందలు మూడు వందలు తగ్గేసరికి భారీగా పడిన బంగారం ధర అని చెప్తుండ్రు.
నేను మొన్న న్యూస్ ఛానల్ చూస్తుంటే అందులో ఒక పెద్ద ఆయన ఇంటర్వ్యూ ఇస్తున్నారు. అతను చెప్తున్నారు ఒక నాలుగు సంవత్సరాలు పోతట ఒక్క తులం బంగారం ధర ఎనిమిది లక్షలు అయిపోద్దంట. నేను ఆ మాట వినగానే దిమ్మ తిరిగి బొమ్మ కనిపించింది, ఏంటి ఎనిమిది లక్షల తులం బంగారం అనేసి. అందుకని అంటున్నాను, ఆ మాట నిజమైతే బంగారం కొనుక్కొని నా దగ్గర పెట్టుకుంటే బెటర్, ఇంక దేని మీద ఇన్వెస్ట్ చేసిన బదులు. ఎంత బంగారం తీసుకున్నప్పుడు ఇన్ని డబ్బులు ఒకేసారి పే చేయాలనేసి అంటే చాలా కష్టంగా ఉంటది కదా మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి. అందుకోసమని మా అమ్మ కొన్ని రోజుల ముందే నెల నెల స్కీమ్ కట్టింది. ఇప్పుడు ఆ డబ్బులు కొంచెం సేవ్ అయ్యాయి అనమాట. ఇన్ని డబ్బులు ఒకేసారి కట్టలేకపోదాం కదా. ఇప్పుడు మన బంగారం మనం తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఆ స్కీమ్ అనేది క్యాన్సిల్ చేసేస్తున్నారు. దానికోసమే సంతకాలు చేస్తుంది మా అమ్మ. ఏదైనా తిన్నదైనా కొన్నదైనా వేసుకోవాలన్నా సరే మన పేరు దానిపైన రాసి పెట్టుంటే గానీ మన వరకు రాదు. ఈ మాట ఎందుకో కానీ చెప్పాలనిపించింది. మా అమ్మ ఈ స్కీమ్ కట్టినప్పుడు ఏదో అనుకొని కట్టిందంట, ఇప్పుడేమో దీనికి యూజ్ అవుతుందని అని అంటుంది. సర్లేండి, ఎన్నెన్నో అనుకుంటున్నా అన్ని జరుగుతాయి ఏంటి. ఇంకా ఉన్న బంగారానికి ఇంకా డబ్బులు కట్టాలి కదా, ఇంకా దానికోసమే కౌంట్ చేస్తున్నాను. ఎందుకు పెళ్లి కూతురికి ఏ బంగారం తీసుకున్నాం అనేది మీకు చూపించలేదు కదా. ఇప్పుడు నుండి పెళ్లి కాకముందు ఏం బంగారం తీసుకున్నాం అనేది చూపించవచ్చు అంటారా చెప్పండి, అలాగైతే చూపించేస్తాను. కానీ ఈ వీడియోలో ఏ ఏ బంగారం చూపించామో అవి మాత్రం మోడల్స్ మారొచ్చు కానీ తీసుకున్నాము. చూపించేద్దాను కానీ ఏ బంగారం తీసుకున్నాం అనేది పెళ్లి కోసం కదా తీసుకున్నా, ఇప్పటి నుంచి అలా ఓపెన్ చేసి చూపించకూడదు అనేసి అయితే చూపించట్లేదు. కానీ ఏదో ఒక వీడియోలో మాత్రం చూపిస్తానులేండి మేము తీసుకున్న బంగారం. ఈ గోల్డ్ షాప్ లోనే మేము బంగారం సెలెక్ట్ చేసి మా బంగారం మా చేతిలోకి వచ్చి డబ్బులు జమ చేసేసరికి ఆఫ్టర్నూన్ త్రీ అయిపోయింది. మంచి ఆకలి మీద బయటకు వచ్చి చూస్తే విపరీతమైన వర్షం పడుతుంది. ఏదో ఒక హోటల్ దూరిపోయి తినేద్దాం అనేసి అంటే దగ్గరలో ఏ హోటల్ లేవు. బయట అంతలా వర్షం పడి చల్ల చల్ల క్లైమేట్ ఉన్నప్పుడు వేడి వేడి బిర్యానీ తింటే ఎంత బాగుంటది కదా. అందుకోసం మేము కూడా ఫ్రై పీస్ బిర్యానీ ఆర్డర్ చేసాము. టేస్ట్ అయితే ఎక్సలెంట్ గా ఉంది ఫ్రై పీస్ బిర్యానీ. ఏంటో ఈ మధ్య నాకు తెలియకంటే అసలు నేను బయట ఫుడ్ తినడం చాలా తక్కువ. కానీ ఏం చేస్తాం, ఒక్కొక్కసారి తప్పదు కదా, అసలు తెలియకంటే అయిపోతుంది. వీక్లీ వన్స్ అయినా బయట ఫుడ్ తినేస్తున్నాను. ఇటువంటివన్నీ తినేసి డ్రమ్ములో తయారవుతున్నాడు, నాకు భయం వేస్తుంది. ఎక్కడ నుండి అయినా బయటకు వెళ్ళినప్పుడు ఇంకేం తినకూడదు అనేసి అనుకుంటున్నా. అనుకుంటే అయ్యే పనులేం కాదమ్మా, బయటకు వెళ్ళేటప్పుడు తినడం తగ్గించాలని అంటారా? నా పక్కన ఉన్న ఎవరైనా ఈ ఒక్క రోజుకి తినలేదు ఏంటి రోజుకి తినేస్తాను ఏంటని అసలు అంటారు కదా. అవును కదా నిజమే, ఏమంట కూడా నన్ను అనుకొని తినేస్తున్నా. అబద్ధం ఆడకండి చెప్పండి, నాలా అనుకొని బయటకు వెళ్ళి ఎలా తినేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు. ఇంకా మేము రెస్టారెంట్ తిన్నది కాకుండా మా అమ్మ ఏం చేసిందో తెలుసా, ఇంకా నువ్వు వైజాగ్ వెళ్ళేసరికి ఏ టైం అవుద్ది ఏంటో వండుకోగలవో లేవో అనేసి ఇంటికి పార్సిల్ కూడా కట్టించింది. ఇంకా ఇప్పుడు మేమైతే నేను వైజాగ్ వెళ్ళిపోతున్నాను, ఇంకా మా అమ్మ అయితే మళ్ళీ వాళ్ళ ఊరు వెళ్ళిపోతుంది అనమాట. మాతో పాటు వచ్చింది కానీ ఇంకా చాలా పనులు ఉన్నాయి ఇంటి దగ్గర, అవన్నీ విడిచిపెట్టేసి వచ్చింది అనమాట. మా అమ్మకి సెలెక్ట్ చేయడం గట్రా రాదనేసి అప్పటికప్పుడు ఈ బంగారం కొనడానికి. ఇంకా నా దగ్గరికి వస్తుంది. ఇంకా పెళ్లి పనులు ఒకటి మొదలయ్యాయి కదా, ఏదో ఒక పని మీద అలా తిరుగుతూ ఉంటాం అనమాట. బయట వర్షం అయితే అసలు కంటిన్యూగా పడుకొని ఉంది, ఇంకా ఒక్క నిమిషం కూడా గ్యాప్ ఇయ్యలేదు. మేము వైజాగ్ వెళ్ళేసరికైనా తగ్గుతుందో లేదో అనేసి అనుకున్నాం కానీ అసలు అక్కడ వరకు కూడా అసలు అలా పడుకునే ఉంది మూడు రోజులు వరుసగా. ఇంకా మా అమ్మ అయితే మా అమ్మాయిలు ఫస్ట్ బస్సు ఎక్కించేసి తర్వాత మా అమ్మ అయితే వాళ్ళ ఊరు వెళ్ళిపోయింది. ఇంకా వచ్చిన వెంటనే పిల్లలు అయితే పడుకుని పోయారు. ఫ్రీ బస్ అనడం కాదు కానీ అస్సలు ఖాళీ లేదు, మొత్తం అంత మంది కూడా లేడీసే కూర్చున్నారు సీట్లలోని.
బాయ్స్ టికెట్ తీసుకొని కూడా పాపం అనిపించింది, నిల్చొని ఉన్నారు. ఇంకా విజయనగరం నుండి వైజాగ్ కి ఫ్రీ టికెట్ ఇగోండి తీసుకున్నాను. మా పిల్లలకి అయితే హాఫ్ హాఫ్ టికెట్ లో హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. ఇంకా నా టికెట్ అయితే ఇగోండి ఎయిటీ ఫైవ్ రూపీస్ అనేసి రాస్తుంది. ఇంకా ఫ్రీ టికెట్ అని జీరో వేస్తుంది కదా, అది నా టికెట్. ఫ్రీ బస్ ఎక్కే ముందు ఆధార్ కార్డు మోస్ట్ ఇంపార్టెంట్ బిగులు. మన ఒరిజినల్ ఆధార్ కార్డు పట్టుకొని బస్సు ఎక్కకపోయామా మనం టికెట్ తీసుకోవాల్సిందే డబ్బులు పెట్టేసి. ఇంకింత వీడియో వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లు సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.